సార్, నేను మొహాలు గుర్తుపట్టలేను. మనుషులు చూడగలను కానీ తర్వాత వాళ్ళు ఎలా ఉన్నారని అడిగితే నేను చెప్పలేనమ్మా.
రేయ్, ఎటకారంగా ఉందా? ఇప్పుడు నువ్వు నన్ను చూశావు, నాతో మాట్లాడుతున్నావు, మళ్ళీ నేను నీకు కనిపిస్తే నేనెవరో గుర్తుపట్టలేవా?
గుర్తుపట్టలేను సార్.
రేయ్, నేను ఇట్ట కాదురా, ఉండు.
సార్ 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 నేను చెప్పింది నిజం సార్.
ఈ తల పగల కొడితే కానీ నీకు తెలవదు.
సార్ ఒక్కసారి నేను చెప్పింది వినండి సార్.
అప్పుడు అన్ని గుర్తొస్తాయి. ఒక పక్క మా కడుపు మండిపోతుంటే నీకు ఎటకారంగా ఉందా?
సార్ నిజంగా నేను చూశాను సార్.
పో బయటికి
సార్
పోరా.
సార్ ఒక్కసారి.
పదరా నువ్వు పద. వాళ్ళ నాన్న ఒక మామూలు క్యాబ్ డ్రైవర్. అలాంటి వాళ్ళ ఇంట్లో పదిహేను నుంచి ఇరవై లక్షలు క్యాష్ ఎలా వచ్చినట్టు?
అవును, అసలు ఏం జరిగి ఉంటుందో, అమ్మాయి ప్రెగ్నెంట్ ఎలా అయిందో.
నాకు తెలిసి ఏదో సెటిల్మెంట్ జరుగుంటుందిరా.
వాళ్ళ బాధ చూస్తుంటే చాలా మంచి అమ్మాయి అనిపిస్తుంది.
ఏం ఆలోచిస్తున్నావురా?
నేను అసలు గోవింద్కి డబ్బులే ఇవ్వలేదు, కానీ ఆ వీడియోలో నేను బ్యాగ్ ఇచ్చినట్టు చూపించారు. అసలు ఆ సీసీటీవీ ఫుటేజ్.